INQUILABTV prime time news కి స్వాగతం. ఉత్త‌రాంద్ర ప‌ర్య‌ట‌న‌లో ఉన్న తెలుగుదేశం పార్టీ జాతీయ కార్య‌ద‌ర్శి నారా లోకేష్ ఈ నెల పదహారవ తేదీన విజయనగరం వస్తున్నారు. విజయనగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదితి గజపతిరాజు శంఖారావం సభను విజయవంతం చేయాలని కంకణం కట్టుకున్నారు. ఇందులో భాగంగా మిట్ట మధ్యాహ్నం ఆమె ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో శంఖారావం సభాస్థలిని పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానికంగా జరుగుతున్న ఏర్పాట్లపై అసహనం వ్యక్తం చేశారు. నారా లోకేష్ ను చూసేందుకు ప్రజలు తండోపతండాలుగా వస్తారని, వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మనమే ఆ సౌకర్యాలు చూడాలని పార్టీ శ్రేణులను ఆదేశించారు. తొలుత గ్రౌండ్ లో సభాస్థలిని పరిశీలిస్తుండగా ఎండ బాగా కాస్తున్నందున పైన టాప్ అందుకు సౌకర్యంగా ఉండేలా ఉండ చూడాలని ఆదేశించారు. పార్టీ కార్యకర్తలే మన బలమని ఆమె ఈ సందర్భంగా అన్నారు. పర్యటనలో పార్టీ నగర అధ్యక్షుడు ప్రసాదుల లక్ష్మీవరప్రసాద్, ఐవీపీ రాజు, బుద్ధుల నరసింగరావు, బంగారాజు, కనగల మురళీమోహన్ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోతుంది పాపం కొండ. ఏంటండి పాప కంటిపోతుంది. అప్పుడే తీయండి తీయండి. అప్పుడే
వెనక్కి వచ్చాము మాయ.
మరి అది కవరింగ్
తీరు వాకు రేగుడు తెలిసి.
కోటి వెనకరా, కోటి కోటి బ్యాక్ వచ్చి కొద్ది బ్యాక్ రండి.
ఇది ఇది కవరింగ్ ఇంకా చేయట్లేదా బయట కదా? మధ్యాహ్నం పూట కదా టాప్ కవరింగ్ అవుతే ఏదో సర్దుకుంటారు, మధ్యాహ్నం అవుతే ఎలా నిలబడతారు? అది నేను అడుగుతున్నాను. ఆ- ఆ టాప్ the covering ఇవ్వాలి కదా, లేకపోతే వాళ్ళు వేయకపోతే మనం వేయాలి కదా.
తగిలిందా?
ఇక్కడ మూడు ఒకటేసారి వచ్చేసినాయి ఇలా.
మధ్యలో డెవలప్మెంట్
లేదండి, ఒకటి డెవలప్
మూడు వచ్చాయి.
అదే వాళ్ళు వేసుకోవటంలో తప్పేం లేదు, అది ఆల్టర్నేటివ్ చేయమన్నాను కదా, అదొకటి ఇంకొక సైడ్ వెళ్ళిపోవాల్సింది.
ఇది ఇది తీస్తే డెవలప్మెంట్ వచ్చేసి సరిపోతుంది.
ఆ, తీయొచ్చు అంటే అలా తీసి మార్చి ఇక్కడ ఒక డెవలప్మెంట్ రావాలి.
ఈ ఈ మూడిట్ల మధ్యన వచ్చి డెవలప్మెంట్ వస్తే సరిపోతుంది.
అది ఆల్టర్నేట్.
మళ్ళీ మధ్యలో ఆ మధ్యలో అది కూడా ఖాళీ ఉంది కూడా డెవలప్మెంట్ వస్తుంది.
జనాలు పర్వాలేదు, పర్వాలేదు, ఎక్కడో ఒక దగ్గర సర్దుకుంటాం. ఈ టైంలో మనం మిట్ట మధ్యాహ్నం టైం వాళ్ళు ఎంత రెస్పాండ్ కలిగితే ఓకే ఫైన్, వాళ్ళు ఇవ్వకపోతే మొన్న చెప్తే మనం నిన్న నిన్నైనా ఈ రోజైనా చేసే చేసేయగలం. అర్థమైందా నేను చెప్తుంది? ఆ, ఇప్పుడు ఇప్పుడైనా మీరు చేయలేకపోతే, లేకపోతే మీకు ఇన్స్ట్రక్షన్ రాకపోతే, మనం ఎక్కువ మంది వస్తే మనం ఏ విధంగా అకామిడేట్ చేయాలని ఒక ఆలోచన ఉండాలి కదా. సో మా సైడ్ నుంచి వాళ్ళకి అట్లీస్ట్ ఏదో ఒక కవరింగ్ ఇవ్వాలి కదా మనం, మిట్ట మధ్యాహ్నం మీటింగ్ కాబట్టి. సో అది ఎలా చేద్దామని ఆ, మీరు టెన్ మినిట్స్ అంటే పర్వాలేదు.
టెన్ మినిట్స్ ఫోన్ చేయండి. ఏదో మాట్లాడు. రెండు ఎకరాలు అట్లీస్ట్
సారు పవన్ కళ్యాణ్, లోకేష్ గారు, ఓకే. పవన్ కళ్యాణ్
సింగిల్ లోకేష్ ఎంత లోకేష్ లోకేష్ రెండు సార్, లోకేష్ రెండు.
ఓ లోకేష్. అందరికీ నమస్కారం. రేపు పదహారో తారీఖున లోకేష్ గారి శంఖారావం సభ విజయనగరంలో ఉంది. ఇక్కడ రింగ్ రోడ్ లో మనం భాష్యం స్కూల్ పక్కన గ్ర- పెద్ద గ్రౌండ్ లో చేస్తా ఉన్నాం. ప్రజలందరూ తర తరలి తరలి రావటానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఆ, లోకేష్ గారి కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ శంఖారావం సభ ఎక్కడైతే లోకేష్ గారు పాదయాత్ర చేయలేకపోయారో, ఎందుకంటే ఫిఫ్టీ త్రీ డేస్ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా నిర్బంధించారు. ఆ ఫిఫ్టీ త్రీ డేస్ వారు పాదయాత్ర ఆపేశారు కాబట్టి ఎక్కడైతే వారు పాదయాత్ర చేయలేదో అక్కడ మన ఆ, నా- మన కార్యకర్తలందరినీ ఉద్దేశి ఉద్దేశించి వాళ్ళందరితో ఒక ఇంటరాక్టివ్ సెషన్ పెడుతున్నారు. కాబట్టి ఈ ఈ ప్రాంతాలన్నిటికీ ఆ, వారు పాదయాత్ర చే- యువగళం పాదయాత్ర చేయలేకపోయారు కాబట్టి ఇక్కడ శంఖారావం ఆ, చేస్తున్నారు. అయితే ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి మన కార్యకర్తల్ని ఉత్సాహపరుస్తూ ఆ, ఎంతో మంచి ఆ, మంచిగా ఎంతో బాగా పార్టీని ముందుకు తీసుకువెళ్ళటానికి ఇక్కడికి వచ్చారు. ఆ, ఆ, ఈ ఈ సభని ప్రజలందరూ, ఆ, కార్యకర్తలందరూ విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.